వాళ్ళ మామ ఏం చేసినాడు? చంపుదాం అనుకున్నాడు. ఏమనుకున్నాడు? ఒక మాట అన్నాడా? వాళ్ళ మామ జుట్టు దొరికింది. జుట్టు దొరికితే ఏం చేశాడు? చెమ్ము తీసుకున్నాడు, ఈట తీసుకున్నాడు, పరిగెత్తుకొని వెళ్ళిపోయి గట్టిగా అరిచాడు. నన్ను చంపడానికి వచ్చాడు అని తెలుసు. పక్కన ఏమన్నాడు? బాగా దొరికాడు, ఇప్పుడు నువ్వు చంపక్కర్లే, నాకు ఒక మాట చెప్పు, ఈ ఈట తీసుకొని పొడిచి చంపేస్తా అన్నాడు అనలేదా? కానీ ఏం చేయలేదు? హాని చేయలేదు. దేవుని ఆత్మ దావీదుతో ఉన్నందువల్ల గొల్యాతుని జయించగలిగాడు. ఏమని పోయాడు గొల్యాతుని జయించేటప్పుడు? నేను యెహోవా పేరట వస్తున్నాను, నేను యెహోవా పేరట వస్తున్నాను. బహు వినయం కలిగిన వాడు. అతని ప్రవర్తన చూసి వాళ్ళ మామకే వణుకు పుట్టింది. దావీదుకున్న కోపాన్ని బట్టి మామకు వణుకు పుట్టలా, అతని వినయ ప్రవర్తన బట్టి మామకు మరెక్కువ భయమైంది.